చూడొచ్చు పలమునేరులో సీఎం జగన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మరి కాసేపట్లో పలమనేరు ప్రజలను ఉద్దేశించి సీఎం జగన్ ప్రసంగించబోతున్నారు అలాగే ఇక్కడ ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు ఏ అంశాలపై ప్రధానంగా ప్రసంగించబోతున్నారు అటు ప్రతిప ప్రతిపక్షంపై ఎలాంటి కామెంట్స్ చేసే అవకాశం కనిపిస్తోంది అనేది ఉత్కంఠగా మారుతోంది మరి కాసేపట్లో సీఎం జగన్ అక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు దేవుడి దయతో మంటు టెండలో ఒక చక్కటి వర్షం పడింది మే చెక్కటి చిరునవ్వులతో పాటు ఈ వర్షం కూడా దేవుడి దగ్గర నుంచి ఒక ఆశిస్సుగా కూడా భావిస్తా ఉన్నాం మీ అందరి ప్రేమానురాగాలు ఆప్యాయతలు ఆత్మీయతల మధ్య మీ బిడ్డ ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అవ్వకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి మీ అందరి ఆప్యాయతలకు మీ అందరి ప్రేమానురాగాలకు మీ అందరి ఆత్మీయతలకు ముందుగా మీ జగన్ మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మరో తొమ్మిది రోజుల్లో జరగబోతా ఉంది కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోయే ఎన్నికలు కావు ఈ జరగబోయే ఎన్నికలు జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ళ మీ ఇంటింటి భవిష్యత్తును మీ ఇంటింటి భవిష్యత్తును పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు ఇంటింటి అభివృద్ధి అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటం ఇదే చంద్రబాబు గత చరిత్ర చెప్పిన సత్యం ఇదే సాధ్యం కానీ ఆయన మేనిఫెస్టోలకు అర్థం చంద్రబాబును నమ్మటము అనంటే కొండ చిలువ నోట్లో తలకాయి పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి చంద్రబాబును నమ్మితే చంద్రబాబును నమ్మితే ఏమవుతుంది మళ్ళీ చంద్రముఖి నిద్ర నేస్తుంది లకలక లకలక అంటూ మీ తలుపు నడుతుంది దేవుడి దయతో దేవుడి దయతో మీ అందరి చల్లని దీవెనలతో మీ జగన్ మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది నెలల ఈ పాలనలో గతంలో ఎప్పుడు చూడని మార్పులు తీసుకొచ్చాడు గతంలో ఎప్పుడు జరగని విప్లవాలను మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే తీసుకుని రాగలిగాడు మీ అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడు జరగని విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను గతంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోతా ఉంది వారి చేతికే నేరుగా వెళ్ళిపోతా ఉంది ఎక్కడ లంచాలు లేవు ఎక్కడ వివక్ష లేదు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ బిడ్డ పాలన కన్నా ముందు ఈ మాదిరిగా బటన్లు నొక్కడం అన్నది ఈ మాదిరిగా డబ్బులు నేరుగా చెల్లెమ్మల ఖాతాల్లోకి ఇన్ని పథకాల ద్వారా రావడం అన్నది వారి చేతికే రావడం అన్నది ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా గతంలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా ఈ యాభై తొమ్మిది నెలల మీ బిడ్డ పాలనలో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రంలో మొత్తం మీ బిడ్డ పాలన రాకముందు వరకు నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మీ బిడ్డ వచ్చిన తర్వాత మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా గతంలో ఎప్పుడు చూడని విధంగా ఈ రాజు ఇన్ని ఉద్యోగాలు కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడు చూడని విధంగా ఇంతకు ముందంతా ఎన్నికల మేనిఫెస్టో అంటే ఎన్నికలప్పుడు వస్తారు రంగురంగుల కాయిదాలతో రంగురంగుల ఆశలు పెట్టిస్తారు ఎన్నికలైపోయిన తర్వాత ఆ మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే పరిస్థితి మొట్టమొదటిసారిగా ఆ చెత్తబుట్టలో వేసే సంప్రదాయాన్ని మార్చి గతంలో ఎప్పుడు చూడని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా దేశంలోనూ కూడా ఎక్కడ చూడని విధంగా ఒక మేనిఫెస్టోను ఒక బైబుల్గా ఒక గా ఒక భగవద్గీతగా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి ఆ మేనిఫెస్టోను నేరుగా నా అక్క చెల్లెం మన కుటుంబాలకే పంపించి అక్క మీ బిడ్డ పాలనలో ఇవన్నీ జరిగాయా లేదా మీరే టిక్కు పెట్టండి మీరే మీ బిడ్డ కాశ ఇవ్వండి అని అడిగే కార్యక్రమం జరుగుతూ ఉంది అనంటే ఇది కేవలం మీ పాలనలోనే మాత్రమే కాదా అని అడుగుతా ఉన్నా ఇప్పుడు నేను ఇప్పుడు నేను గడగడా చెప్పబోతా ఉన్న మచ్చుకు కొన్ని పథకాలు ఇప్పుడు నేను గడగడా కొన్ని పథకాల పేర్లు చెబుతాను మచ్చుకు ఈ పథకాలన్నీ గతంలో ఎప్పుడైనా ఉన్నాయా ఈ పథకాలన్నీ మీకు అందాయా అన్నది మీరే ఆలోచించండి అని చెప్పి చెప్తా ఉన్నా గవర్నమెంట్ పిల్లల గవర్నమెంట్ బడి పిల్లల చేతుల్లో ట్యాబులు గవర్నమెంట్ బడి పిల్లల చేతుల్లో ట్యాబులు బడులు తెరిచేసరికే విద్య కానుక బడుల్లో గోరు ముద్ద పిల్లల చదువులకు ఆ తల్లును ప్రోత్సహిస్తూ ఓ అమ్మఒడి ఉన్నాయా గతంలో జరిగిందా గతంలో పూర్తి ఫీజులతో ఏ అక్క ఏ చెల్లెమ్మ కూడా తమ పిల్లల చదువుల కోసం అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు అని పూర్తి ఫీజులతో ఓ జగనన్న విద్యా దీవెన ఓ జగనన్న వసతి దీవెన గతంలో చూశారా ఎప్పుడన్నా అక్క చెల్లెమ్మను నా అక్క చెల్లెమ్మలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలి అని నా అక్క చెల్లెమ్మలకు కూడా ఏదో ఒక ఆదాయాలు ఉండాలని వాళ్ళు కూడా ఎదగాలని నా అక్క చెల్లెమ్మల కోసం ఓ ఆసర నా అక్క చెల్లెమ్మల కోసం ఓ సున్నా వడ్డీ నా అక్క చెల్లెమ్మల కోసం ఓ చేయూత నా అక్క చెల్లెమ్మల కోసము కాపు నేస్తాం నా అక్క చెల్లెమల కోసము ఈబీసీ నేస్తాం నా అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు వాళ్ళ పేరిట రిజిస్ట్రేషన్ అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇల్లు అక్క చెల్లెమ్మల కోసం అక్క చెల్లెమ్మల కోసం ఇంతగా ఇంతగా ఆలోచన చేసిన ప్రభుత్వం అక్క చెల్లెమ్మల కోసం మహిళా సాధికారత కోసం ఇంతగా పట్టించుకున్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నారు అవ్వా తాతలకు నా అవ్వా తాతలకు ఇంటికే మూడు వేల రూపాయల పెన్షన్ గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను రైతన్నలకు రైతన్నలకు పెట్టుబడికి సహాయంగా రైతన్నలకు రైతు భరోసా ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను రైతన్నలకు ఓ ఉచిత పంటల బీమా సీజన్ ముగిసేలోగానే రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ పగటి పూటే తొమ్మిది గంటల పాటు రైతన్నకు ఉచిత విద్యుత్ ఓ ఆర్బీకే వ్యవస్థ ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను స్వయం ఉపాధిగా అండగా ఉంటూ స్వయం ఉపాధికి తోడుగా ఉంటూ సొంత ఆటోలు సొంత టాక్సీలు నడుపుతా ఉన్నా ఆ డ్రైవర్ అన్నలకు తోడుగా ఓ వాహన మిత్ర నేతన్నలకు నేతన్న నేస్తాం మత్స్యకారులకు మత్స్యకారులకు మత్స్యకార భరోసా ఓ తోడు ఓ చేదోడు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్లకు పక్కనే తోపుడు పన్నలో ఉన్న వాళ్లకు పక్కనే ఇడ్లీ కొట్టు పెట్టుకున్న వాళ్లకు వీళ్ళందరికీ కూడా అండగా ఉంటూ శ్రమజీవులకు తోడుగా ఉంటూ ఓ చేదోడు ఓ తోడు అనే పథకం లాయర్లకు ఓ లా ఇలా స్వయం ఉపాధి రంగంలో ఇంతమందికి తోడుగా ఉంటా ఉన్న పరిస్థితులు కానీ ఈ పథకాల పేర్లు కానీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను పేదవాడు వైద్యం కోసం అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు ఏ పేదవాడు వైద్యం బాగోలేకపోతే అప్పులపాలయ్యే పాలయ్యే పరిస్థితి రాకూడదు అని ఏకంగా శ్రీని విస్తరించాం ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం పేదవాడికి ఆరోగ్య ఆసరా గ్రామంలోనే విలేజ్ క్లినిక్ గ్రామంలోనే ఫ్యామిలీ డాక్టర్ ఇంటికే ఆరోగ్య సురక్ష ఇన్ని విప్లవాత్మక మార్పులు పేదవాడి ఆరోగ్యం కోసం ఏ ప్రభుత్వమైనా ఎప్పుడైనా చేసిందే అని అడుగుతాడు మీద గ్రామంలో అడుగు పెడుతూనే గ్రామంలో అడుగులు పెడుతూనే అడుగు పెడుతూనే ఓ సచివాలయం కనిపిస్తుంది ఏకంగా ఆరు వందల రకాల సేవలు అదే గ్రామంలో అక్కడి ప్రజలకు అందుబాటులోకి వచ్చింది అరవై డెబ్బై ఇళ్లకు వాలంటీర్ వ్యవస్థ పథకాలు నేరుగా ఇంటికి వచ్చే కార్యక్రమం పెన్షన్లు నేరుగా ఇంటికి వచ్చే కార్యక్రమాలు పౌర సేవలు నేరుగా ఇంటికొచ్చే కార్యక్రమాలు రేషన్ బియ్యం నేరుగా ఇంటి వద్దకు వచ్చే కార్యక్రమాలు గతంలో ఎప్పుడైనా జరిగిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ గ్రామంలోకి అడుగు పెడుతూనే గ్రామంలోకి అడుగు పెడుతూనే ఓ సచివాలయ వ్యవస్థ ఆ సచివాలయ వ్యవస్థ నుంచి నాలుగు అడుగులు ముందుకేస్తే ఓ ఆర్బీకే రైతన్నను చేయిబట్టుకొని నడిపిస్తూ మరో నాలుగు అడుగును ముందుకేస్తే ఓ విలేజ్ క్లినిక్ ప్రతి పేదవాడికి వైద్యం పరంగా అండగా ఉంటూ ఇంకో నాలుగు అడుగులు వేస్తే ఓ ఇంగ్లీష్ మీడియం నాడు నేడుతో బాగుపడ్డ బడి గ్రామానికే ఫైబర్ గ్రిడ్ నే డిజిటల్ లైబ్రరీ ఇవన్నీ కాక గ్రామంలోనే నా అక్క చెల్లెమ్మల రక్షణ కోసం గ్రామంలోనే ఓ మహిళా పోలీస్ అక్క చెల్లెమ్మల ఫోన్ లో ఓ దిశ యాప్ ఇవన్నీ గతంలో ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతా నేను అడుగుతా ఉన్నా నేను చెప్పినటివన్నీ కూడా నేను చెప్పినటివన్నీ కూడా గతంలో లేనేటివి మీ బిడ్డ పాలనలోనే ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగినవి అవునా కాదా అని అడుగుతాడు మీ బిడ్డ మరి మరో వంక మరి మరో వంక పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశానంటాడు మరో వంక పద్నాలుగేళ్ళు సీఎంగా చేశారంటాడు చంద్రబాబు మూడు సార్లు సీఎం అంటాడు చంద్రబాబు మరి నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదవాడికైనా కూడా ఆయన చేసిన మంచి ఒక్కటంటే ఒకటైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు బిడ్డ రెండు చేతుల పైకి ఇలా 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 ఆ చంద్రబాబు పేరు చెప్తే ఏ పేరకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాడు బిడ్డ రెండు చదువు అయితే ఇలా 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 మరి ఇలాంటి చంద్రబాబు మరి ఇలాంటి చంద్రబాబు అధికారంలోకి వచ్చేదాకా మరి ఇలాంటి చంద్రబాబు అధికారంలోకి వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చంద్రముఖి అధికారం వచ్చేదాకా చంద్రబాబు అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చంద్రముఖే ఆయన మాయలు ఆయన మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి మీ అందరికీ చూపిస్తాను ఇది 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 గుర్తుందా అన్నా ఇది గుర్తుందా అకా ఇది గుర్తుందా అకా ఇది గుర్తుందా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇదే ముగ్గురితో కలిసి కూటమిగా ఏర్పడి ముఖ్యమైన హామీని అని అంటూ ఈ పాంప్లెట్ మీద చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సంతకం పెట్టి సంతకం పెట్టిన ఈ ను మీ ప్రతి ఇంటికి పంపించాడు పంపించడమే కాకుండా అప్పట్లో ఆయన ఈటీవీ ఆయన ను ఆయన టీవీ ఫైవ్ లో అడ్వర్టైజ్మెంట్లు గుర్తున్నాయా గుర్తున్నాయా అడ్వర్టైజ్మెంట్లు అడ్వర్టైజ్మెంట్లతో ఊదర కొట్టాడు నేను ఇవాళ అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో స్వయంగా చంద్రబాబు నాయుడు సంతకం పెట్టి మీ ఇంటికి పంపించిన ఈ లో ఈ ముగ్గురి ఫోటోలతో ఉన్న ఈ లో ఇవన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా పని చేశాడు మరి ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన కలి చేసిన కాలంలో ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందా అన్నది నేను మిమ్మల్ని అడుగుతాను మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా మొదలు పెట్టబడ్డారా ఇందులో మొదటిది రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణాల మాఫీ జరిగిందా రెండు చేతుల పైకి రెండో ముఖ్యమైన హాబీ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తారన్నాడు అక్కా పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు చెల్లెమ్మ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తామన్నాడు ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు నేను అడుగుతా ఉన్నాను ఇందులో ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకి ఎత్తాలి ఇలా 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 మూడో ముఖ్యమైన హామీ మూడో ముఖ్యమైన హామీ అక్క మూడో ముఖ్యమైన హామీ ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు మీ బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కదా దేవుడెరుగు ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు కదా మీ అకౌంట్లలో చంద్రబాబు కనీసం ఒక్క రూపాయి అయినా డిపాజిట్ బిడ్డ రెండు చేతుల పైకి ఇలా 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 నాలుగో ముఖ్యమైన హామీ ఆయన సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించాడు ఇంటింటికి ఉద్యోగం తమ్ముడు ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృద్ధి ప్రతి నెల అన్నాడు ఐదు సంవత్సరాలు ఆయన పాలన అంటే అరవై నెలలు ఇంటు నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా రెండు పైకి ఎత్తారు ఇలా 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 ఇంకా ముందుకు పోమంటారా ఇంకా ముందుకు పోదామా అర్హులందరికీ అర్హులందరికీ మూడు సెట్ల స్థలం అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లన్నాడు నేను అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు కదా చంద్రబాబు హయాంలో చంద్రబాబు మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క షెడ్ స్థలమైనా ఇచ్చాడా అని అడుగుతా అని బిడ్డ రెండు చేతుల పైకి వచ్చారు ఇలా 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 కోట్లతో బీసీ సప్లాన్ చేనేత పవర్ రూమ్స్ రుణాల మాఫీ అన్నాడు జరిగిందా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నారు జరిగిందా మన పొలం లేదా కనిపిస్తా ఉందా మరి నేను అడుగుతా ఉన్నాను ఒకటే మరి నేను మీ అందరినీ కూడా అడిగేది ఒకటే సాక్షాత్తు చంద్రబాబు సంతకం కనిపిస్తా ఉందా కింద సాక్షాత్తు చంద్రబాబు సంతకం ముగ్గురు పార్టీలతో కూటమిగా ఏర్పడి ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించి ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అయిన తర్వాత ఈ ముఖ్యమైన హామీలంటూ ఆయన పంపించిన ఈ పాంప్లెట్ లో చెప్పినవి ఇందులో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా అయ్యిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకెత్తాలి ఈసారి గట్టిగా ఇలా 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 నేను అడుగుతా ఉన్నా పోని ప్రత్యేక హోదా ఇచ్చాడా దాన్ని అమ్మేశాడు దాన్ని అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా మరి ఇలాంటి వాళ్ళ నమ్మొచ్చా నమ్మొచ్చా అక్క నమ్ముతారా అన్న నమ్ముతారా చెల్లి నమ్ముతారా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మళ్ళీ ఇదే ముగ్గురే మళ్ళీ ఇదే ముగ్గురే మళ్ళీ కూటమిగా ఏర్పడ్డారు కూటమిగా ఏర్పడి ఏమంటా ఉన్నారు ఇవాళ మళ్ళీ కొత్త మేనిఫెస్టో అంట మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు అడుగులు పడతా ఉన్నాయి సూపర్ సిక్స్ అంటే నమ్ముతారా సూపర్ సెవెన్ అంటే నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం ఇస్తారంట నమ్ముతారా అక్క నమ్ముతారా ఏమ్మా నమ్ముతారా ఇంటింటికి బెంజ్ గారు కోరిస్తారంట నమ్ముతారా మరి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇలాంటి మోసగాళ్ళతో ఇలాంటి వ్యక్తులతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం మళ్ళీ వాలంటీర్లు ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ బాగుపడాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి బడులు వారి చదువులు ఇవన్నీ బాగుపడాలన్నా మన వ్యవసాయం మన హాస్పిటల్ ను మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఏం చేయాలి రెండు బటన్లు రెండు బటన్లు మీద నొక్కాలి మీద నొక్కాలి నొక్కితే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన గుర్తు ఫ్యాన్ అన్న మన గుర్తు ఫ్యాన్ తముడు మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ పెదమ్మా మన గుర్తు ఫ్యాన్ అక్కడ అవ్వ మన గుర్తు ఫ్యాన్ అవ్వా మర్చిపోకూడదు చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాన్ అక్కడ చెల్లెమ్మను మన గుర్తు ఫ్యాన్ అమ్మా అందా తమ్ముడు మన గుర్తు ఫ్యాన్ మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింట్లోనే ఉండాలి ఈ విషయాలన్నీ మీ అందరికీ చెబుతూ నా ఎడమ పక్కన మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నా తమ్ముడు వెంకటే గౌడు ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ మంచి చేస్తాడు దగ్గరుండి నేను కూడా చేయిస్తాను మీ చల్లని దీవెనులు ఆశిస్సులు వెంకటే గౌడు మీద కూడా పుష్కలంగా ఉంచవలసిందిగా సభినీయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా నా కుడి వైపున మీ ఎంపీ అభ్యర్థిగా మీ ఎంపీ అభ్యర్థిగా రెడ్డ నిల్చొని ఉన్నాడు తాను కూడా మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపెనులు వాశస్సులు రెడ్డ కూడా ఉంచబరిసిద్ధిగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడించి పేరు పేరుగా ప్రార్థిస్తా ఉన్నాను